గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు ఏప్రిల్ 27న ఓ గ్రూప్ 1 గర్జన జరగబోతుంది సార్. సో ఎంతోమంది విద్యార్థులు గ్రూప్ 1 సంబంధించినటువంటి వివాదంపై ఖచ్చితంగా కేసీఆర్ సార్ గారు ఈ యొక్క సభలో మాట్లాడాల్సిందే. సో గ్రూప్ 1 పైన అవకతవకలు జరిగినాయి. గ్రూప్ 1 యొక్క పెద్ద ఇష్యూ. సో గ్రూప్ 1లో వచ్చేటటువంటి ఇది యొక్క తెలంగాణ దిశను మార్చేటటువంటి ఆఫీసర్లే గ్రూప్ 1 ఆఫీసర్లు. సో అలాంటి గ్రూప్ 1లోనే ఇంతటి అవకతవకలు జరిగినాయి అనేసి విద్యార్థులు కోరుకుంటున్నారు. కేసీఆర్ సార్ గారు ఖచ్చితంగా గ్రూప్ 1 సంబంధించినటువంటి విషయం పైన మాట్లాడాలి అనేసి ఇక్కడ ప్రధానమైనటువంటి విద్యార్థుల డిమాండ్. సో బీఆర్ఎస్ నాయకులు కొంతమంది కూడా అటు కవిత మేడం కూడా సీఎం సార్కి లేఖ రాశారు. సో గ్రూప్ 1ను మళ్ళీ నిర్వహించండి, గ్రూప్ 1లో అవకతవకలు జరిగినాయనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు పాడి కౌశిక్ రెడ్డి గారు అండ్ గంగుల కమలాకర్ సార్ గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పి ఈ యొక్క గ్రూప్ 1లోనే అవకతవకలు జరిగినాయి, ఒకే సెంటర్లో 70 మంది ఎట్లా వచ్చారు, సో ఓకే చాలామందికి సేమ్ మార్క్స్ ఎట్లా వచ్చాయి అనేసి దీనికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్లో కూడా మాట్లాడడం జరిగింది. సో అదేవిధంగా హైకోర్టులో ఇప్పటికి కూడా సార్ డజన్ల కొద్ది కేసులు వస్తూనే ఉన్నాయి. ఇప్పటికే నిన్ననే ఒక కేసు వచ్చింది, ఇవాళ కేసు వచ్చింది. సో ఈ మళ్ళీ రీకౌంటింగ్ చేయండి, రివాల్యుయేషన్ చేయండి, గ్రూప్ 1 పైన అవకతవకలు జరిగినాయి, సో మీరు వెబ్ నోట్ ఎందుకు తీసేశారు, దాన్ని మీరు చెప్పాలి. గ్రూప్ 1 పై ఇన్ని అనుమానాలు వస్తుంటే టీజీపీఎస్సీ కమిషన్ చైర్మన్ ఎందుకు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు చెప్పట్లేదు సో అనేసి ఇంతటి అనుమానాలతో వస్తున్నటువంటి ఈ యొక్క దీనిపై ఖచ్చితంగా స్పందించాలి కేసీఆర్ గారు. సో ఏప్రిల్ 27న ఇక్కడ జరిగేది గ్రూప్ 1 గర్జన, ఈ విద్యార్థుల గర్జన ఇది. సో ఖచ్చితంగా మీరు స్పందించాలి, గ్రూప్ 1ను రద్దు చేయాలి అనేసి ఇమ్మీడియట్గా సో కవిత గారు కూడా చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా మీరు కూడా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడింది. ఖచ్చితంగా తెలంగాణ దశను మార్చేటటువంటి ఆఫీసర్లు ఎవరంటేనే గ్రూప్ 1 స్థాయి ఈ యొక్క ఆఫీసర్లు. ఇటు గ్రూప్ 1 అంటేనే equal to civil service range స్థాయి ఈ సర్వీసులు. సో దీనిపై మీరు ఖచ్చితంగా స్పందించాలనేసి ఈ యొక్క విద్యార్థుల యొక్క డిమాండ్ సార్. మీరు ఖచ్చితంగా స్పందిస్తారనేసి కూడా అనుకుంటున్నాము. ఇప్పటికి కూడా హైకోర్టు సో ఏప్రిల్ 28వ తారీఖున దీనికి సంబంధించినటువంటి వాదనలు కూడా సో దీన్ని తీర్పు ఇస్తుందో అనేసి వేచి చూస్తున్నాం. ఇప్పటికే టీజీపీఎస్సీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఆల్మోస్ట్ ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసుకుంది. సో రెండో జాబితా రెండో జాబితా అయితే ఈ 26 నుంచి వెరిఫికేషన్ ఉంటుందనేసి ప్రకటించడం జరిగింది. సో ఇంత ప్రక్రియ త్వరగా అవుతుంది కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి నిజంగా అవకతవకలు ఒకవేళ జరిగితే జ్యుడిషియరీ ఎంక్వైరీ ఖచ్చితంగా పెట్టాల్సిందే. సో అభ్యర్థులకు న్యాయం జరగాల్సిందే. సో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సో పారదర్శకంగా నిర్వహించాల్సిందే. గ్రూప్ 1 స్థాయి పోస్టులు అంటే ఈక్వల్ టు సివిల్ సర్వీస్ స్థాయి పోస్టులే. సో దీనిపై స్పందించాలనేసి ఇప్పటికి కూడా చాలామంది విద్యార్థులు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. సో ఓయూలోని ర్యాలీలు, ధర్నాలు ఇంద్ర పార్క్ దగ్గర వచ్చేసి బీఆర్ఎస్ నాయకులు అటు ఆర్ కృష్ణయ్య గారు కూడా దీని గురించి మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఓయూలో నిన్న జరిగినటువంటి ఓయూ జేఏసీ విద్యార్థి నాయకులు కూడా గ్రూప్ 1 స్థాయిలో జరిగినటువంటి అవకతవకలపై ఎంతోమంది స్పందించాలనేసి ధర్నాలు చేస్తున్నారు. సో దీనిపైన గ్రూప్ 1 గర్జన పైన ఖచ్చితంగా కేసీఆర్ గారు మాట్లాడాల్సిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. ఖచ్చితంగా ఈ యొక్క హైకోర్టులో డజన్లో వస్తున్నటువంటి కేసుల గురించి మీరు చర్చించాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. గ్రూప్ 1 రద్దు చేయాలి అనేసి ఆల్రెడీ బీఆర్ఎస్ నేతలైనటువంటి కల్వకుంట్ల కవిత గారు, అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి గారు, అదేవిధంగా గంగుల కమలాకర్ గారు కూడా దీనికి సంబంధించినటువంటి రద్దు చేయాలని ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో వాళ్ళు చెప్పినట్టే కేసీఆర్ గారు మీరు ఏప్రిల్ 27న గ్రూప్ 1 గర్జన గురించి మీరు మాట్లాడాల్సిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది కాబట్టి దీనిపై మీరు స్పందిస్తారనేసి విద్యార్థుల తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఈ గ్రూప్ 1 అంశంపై మన తెలంగాణ యొక్క దశ దిశను మార్చేటటువంటి యొక్క గ్రూప్ 1 స్థాయి పోస్టులను ఈక్వల్ టు సివిల్ సర్వీస్ స్థాయి పోస్టులను మార్చేటటువంటి ఆఫీసర్ల గురించి మీరు ఖచ్చితంగా దీనిపై స్పందిస్తారనేసి కోరుకుంటున్నాము. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.